చిత్తూరు జిల్లా కుప్పం. టీమిండియాకు అభినందనలు. టీమిండియా రెండు వేల పదమూడులో రెండవ ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ గెలిచి పన్నెండు సంవత్సరాల తరువాత రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం జరిగిన ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీలో team India I C C champion trophy విజేతగా నిలిచిన సందర్భంగా టీమిండియాకు ప్రజలు అభినందనలు తెలుపుతున్నారు. ఈ సందర్భంగా కుప్పం కళాకారుడు పురుషోత్తం పూరి ఆర్ట్స్ కెప్టెన్ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ వీరిద్దరి చిత్రపటాలను నేలపై సన్ ఆర్ట్ అద్భుతంగా చిత్రీకరించాడు. విజేతగా నిలిచిన సందర్భంగా ఇరువురి ఫ్యాన్స్ కి ఈ చిత్రం అంకితం చేస్తున్నట్లుగా పురుషోత్తం తెలియజేశారు. ఇప్పుడు ఈ చిత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
పడబాటికి జడివానకి దోస్తి, విధిరాతకి ఎదురీతకి దోస్తి, పెను జ్వాలకి హిమనగమిచ్చిన కౌగిలి.